నా బెస్ట్ ఫ్రెండ్ వసంత. వసంత వాళ్ళు సత్యనారాయణ స్వామి నోము నోచుకున్నారండి. ఆ నోముకైతే నేను వెళ్ళానమాట. వసంత వాళ్ళ జంట, అలాగే వాళ్ళ అన్నయ్య వాళ్ళ జంట ఇద్దరూ కలిపి కూర్చుని సత్యనారాయణ స్వామి నోము అయితే మొదలు పెట్టారండి. ఉదయం 10 గంటలకైతే స్టార్ట్ చేశారనమాట. ఎక్కడైనా సత్యనారాయణ స్వామి వ్రతం అంటే ఈ మధ్యకాలంలో అలా వస్తున్నారు. ఇంచుమించుగా ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్లో అయితే పూజ కంప్లీట్ చేసేస్తున్నారు. కానీ పంతులు గారు ఈసారి లాలు గారు వచ్చారు. లాలు గారు అయితే 10ంటికి స్టార్ట్ చేసిన పూజ మధ్యాహ్నం 2 వరకు జరిగిందండి. అంత టైం ఎందుకు తీసుకుందంటే అసలు చాలా అంటే చాలా బాగా సత్యనారాయణ స్వామి వ్రతం ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు, అలాగే నైమిషారణ్యానికి ఆ పేరు ఎలా వచ్చింది, నైమిషారణ్యంతో కలిపి 11 అరణ్యాలు ఉండేవట, వాటి పేర్లు, 14 లోకాలు వాటి పేర్లు, అలాగే మన ఇంట్లో ఉదయం లేచిన వెంటనే ఆడవాళ్ళు ఎలా చేసుకోవాలి, ఏమిటి, మన ఆచార వ్యవహారాల గురించి అన్నీ కూడా చాలా వివరంగా అయితే చెప్పారండి. ఈ మధ్య కాలంలో ఏ పురోహితులు కూడా ఇలా అయితే చెప్పట్లేదు. పురోహితులు కనుక మనం ఏదన్నా పూజ కానీ వ్రతం కానీ చేయించుకున్న సమయంలో అప్పటి పురాణాలకు సంబంధించి ఏమన్నా కథలు ఉన్నాయనుకోండి, అవన్నీ కూడా మనకు చెప్తూ ఉంటే మనకు కూడా మన పురాణాల గురించి, ఇతిహాసాల గురించి కొన్ని మంచి మంచి విషయాలు అయితే తెలుస్తాయి అనమాట అండి. పూజ అంతా కూడా ఇలా చక్కగా అయితే జరిగిందండి. సత్యనారాయణ స్వామి వారి నోము అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారి దీపారాధన కూడా చేశారు. ఇక్కడ నైవేద్యాలు కూడా సత్యనారాయణ స్వామి వారికి ముందు నైవేద్యాలు నివేదన అయిపోయిన తర్వాత మళ్ళీ వెంకటేశ్వర స్వామి దగ్గరకు కూడా విడిగా నైవేద్యాలు పెట్టాలట. అంటే మనం నైవేద్యాలు ప్రిపేర్ చేసినప్పుడే 2 భాగాల కింద తీసైతే పెట్టాలంట. ఇలా సత్యనారాయణ స్వామి వ్రతం అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనాలు చేసి చాలా ఆనందంగా ఇంటికి వెళ్ళారు. Like, share, subscribe. Thank you for watching.